9 విషయాలు ఎవరికి చెప్పొద్దు వీలైనంత వరకు, తప్పనిసరి అయితే తప్ప. ఆయువు, ఆయుర్దాయం గురించి చెప్పకు. నాకు జాతకం ప్రకారం 72 ఏళ్ళు ఆయుర్దాయం అంటే అనకు. అంతకంటే 2 ఏళ్ల ముందు నుంచి ఎలా వేసేయాలని ఎవడో చూస్తాడు ఇక్కడ. చెప్పరు. వయస్సు కూడా అవసరమైతే తప్ప చెప్పక్కల. ఆడవాళ్ళు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు, ఎట్టి పరిస్థితుల్లో చెప్పరు. విత్తం, డబ్బు గురించి కూడా ఎవరికి చెప్పొద్దండి. గృహఛిద్రం, ఇంట్లో లొసుగులు ఉంటాయి, అవి కూడా ఎవరికి చెప్పొద్దండి. అంతేకాదు మంత్రం, ఎవరైనా మనకి మంత్రోపదేశం చేశారు చెప్పకూడదండి ఎవరికి, అది రహస్యమే. ఊరికి చెవిలో చెప్పేద్దాం. మంత్రోపదేశాలు అందరికీ చేయకూడదు. చేశాడు అంటే వాడు చేయకపోతే వీడికి బెడిసి కొడుతుంది ఇక్కడ. ఔషధం, మా వాడే మందులు కూడా ఎవరికీ చెప్పకూడదు. ఆ మందుల్లోనే ఏదో కలిపి మనం చంపేస్తారు. మైథునం, పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి చెబుతున్నా, దాంపత్య బంధానికి సంబంధించిన బలాలు బలహీనతలు ఎట్టి పరిస్థితుల్లో అక్కా చెల్లెల దగ్గర కూడా మాట్లాడద్దు. అంత తప్పనిసరి అయితే తల్లి అక్క, అంత తప్పనిసరి అయితే తల్లి అక్క పర్వాలేదు, కొంత చెప్తారు ఏదైనా సలహా, కానీ బయట ఎక్కడ మాట్లాడకూడదు. మంత్రం ఔషధమైతునే. అంతే కదా. దానం, మనం చేసిన దానాలు కూడా చెప్పొద్దు. చేసిన పాపం చెబితే పోతుంది కదా, చేసిన పుణ్యం కూడా పోతుంది చెబితే. అవి మనకు ఉండాలి అంటే చెప్పొద్దు, పోవాలంటే చెప్పొచ్చు. మానవమానోచ, మహత్తరమైన సన్మానం జరిగింది, ఎక్కడ ఎక్కువ చెప్పకపోవడం మంచిది. ఏదో మీకు బంగారు కిరీటం పెట్టారు కదా, పెట్టారండి, ఏదో వారికి తోచింది పెట్టారంతే. బంగారు కిరీటమేనండి మా ఇంట్లో పెట్టుకున్నానంటే మూడో రోజుకి మా ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసు మీకు. అంత కిరీటం అంటే చెన్నై నుంచి పట్టుకొచ్చారట, మనం కూర్చుంటే అలాగే ఇక్కడ అని తయారవుతాడు ఎవడో అక్కడ. ఇప్పుడు నేను కాపలా కాసుకుంటూ కూర్చోవాలి ఇక్కడ. ఏదో పెట్టారండి వారికి తోచింది అంతే అయిపోయింది. అవమానం అసలే చెప్పొద్దు. అవమానాన్ని కూడా మనం తట్టుకోలేక దగ్గర వాళ్ళు ఎవరో రాగానే అలా అన్నాడు ఇలా అన్నాడు, ఏమవుతుంది వీడు ఇంకా 4 అంటాడు వీడు. నువ్వు లోకురా నిన్ను కాబట్టి అన్నాడు నన్ను అనమని అంటాడు వీడు పెద్ద హీరోలాగా. మానవ మానవచ్చు ఎంత బాగా చెప్పారండి. ఇవి 9.